Hi viewers, welcome back to my channel. ఈరోజు మనము ఆరవ తరగతి సాంఘిక శాస్త్రంలోని third chapter and fourth chapter. First third chapter ఆహార సేకరణ నుంచి ఆహార ఉత్పత్తి వరకు ఆది మానవులు. దాంట్లో ఫస్ట్ పాయింట్, పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కామకూరులో బయలుపడిన పురాతన రాతిగొడ్డలి కలదు. తమిళనాడులోకి గుడియం గుహల నుండి లభించిన సూక్ష్మరాతి పరికరాలు కలవు. జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో రాతితో చెక్కిన పరికరాలు కలవు. జార్ఖండ్ రాష్ట్రంలో లభించిన పురాతన రాతి పనిముట్లు కలవు. నెక్స్ట్, ఆది మానవులు నిప్పును క్రూర క్రూర మృగాల నుండి తరిమి వేయడానికి, తాము నివసించే గుహలలో వెలుగు నింపుకోవడానికి ఉపయోగించేవారు. చెక్కను గట్టిపరిచి ఉపయోగించడానికి దానిని నిప్పుపై వేడి చేసేవారు. నెక్స్ట్, కర్నూలు జిల్లాలో బేతంచెర్ల, బనగానపల్లి ప్రాంతాలలో కొన్ని వందల గుహలు ఉన్నాయి. విశ్రాంతి తీసుకోవటానికి, రాతి పనిముట్లను దాచుకోవడానికి బెలూం గుహలను ఆది మానవులు కొన్ని వేల సంవత్సరాలు ఉపయోగించారు. నెక్స్ట్, ఎముకలతో చేసిన పనిముట్లు ఈ గుహలలో తప్ప భారత ఉపఖండంలో మరెక్కడా దొరకలేదు. కర్నూలు జిల్లా ముచ్చట్లు, చింతమాను గవి గుహలో లభ్యమైన ఎముకలతో తయారు చేసిన పనిముట్లు. ఆది మానవులు కొన్ని రకాల రంగురాళ్లను పిండి చేసి జంతువుల కొవ్వును కలిపి చిత్రాలు వేయటానికి అవసరమైన రంగులను తయారు చేసుకునేవారు. చిత్రించడానికి వెదురు కుంచెలను ఉపయోగించేవారు. నెక్స్ట్, చింతకుంట గ్రామం ముద్దనూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లాలో ఉంది. ఇక్కడ పది రాతి స్థావరాలు ఉన్నాయి. ఈ రాతి స్థావరాలలో ఆది మానవులు గీసిన చిత్రాలు కనుగొన్నారు. ఎరుపు, తెలుపు రంగులలో రెండు వందల పైగా చిత్రాలు ఉన్నాయి. వాటిలో పది చిత్రాలు మాత్రమే తెలుపు రంగులో ఉన్నాయి. ఎరుపు రంగు చిత్రాలలో ఉన్న మూపురం ఎద్దు ఒకే ఒక గుహలో ఉంది. ఈ గుహను స్థానికంగా ఎద్దుల ఆవుల గుండు అని అంటారు. ఇంకా మిగిలిన రాళ్లపై జింక, దుప్పి, నక్క, కుందేలు, పక్షులు, మానవుల చిత్రాలను మనం గమనించవచ్చు. నెక్స్ట్ పాయింట్, కేవలం పన్నెండు వేల సంవత్సరాల నుంచి మాత్రమే మానవులు ఆహారాన్ని పంటలు పండించడం ద్వారా సంపాదించుకుంటున్నారు. నెక్స్ట్, కొత్త రాతి పనిముట్లతో వ్యవసాయం చేసిన కాలాన్ని నవీన శిలాయుగం లేదా కొత్త రాతి యుగం అంటారు. మధ్యప్రదేశ్లోని నంద్రా గ్రామం వద్ద కొన్ని రాతి పనిముట్లు లభ్యమైనాయి.
మహారాష్ట్రలోని నవస ప్రాంతంలో నవీన శిలాయుగం నాటి రాతి పనిముట్లు లభ్యమైనాయి. భారతదేశంలో ఆది మానవులు ప్రారంభ వ్యవసాయ ఆనవాళ్లు సుమారు తొమ్మిది వేల సంవత్సరాల క్రితమే బెలూచిస్తాన్లో, సుమారు ఐదు వేల సంవత్సరాల క్రితం కాశ్మీర్లో, నాలుగు వేల లేదా ఐదు వేల సంవత్సరాల క్రితం బీహార్లో బయటపడ్డాయి. ఆది మానవులు జంతువులను మచ్చిక చేసుకున్న ఆనవాళ్లు దక్కన్ పీఠభూమిలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మరియు కర్ణాటక రాష్ట్రాల సరిహద్దుల్లో దొరికాయి. నెక్స్ట్ పురావస్తు శాస్త్రజ్ఞులు అంచనా ప్రకారం ఐదు వేల సంవత్సరాల క్రితం ఆది మానవులు ఈ ప్రాంతంలో పశుపోషణ చేపట్టినట్లు తెలుస్తుంది. ఈ విధంగా ఏర్పడిన బూడిద కుప్పలు ప్రస్తుతం మహబూబ్ నగర్, కర్నూలు, అనంతపురం జిల్లాలలో బయటపడ్డాయి. అనంతపురం జిల్లా పాల్వాయి వద్ద గల బూడిద దిబ్బల వద్ద పురావస్తు శాస్త్రవేత్తలు తవ్వకాలు జరిపారు. నెక్స్ట్ ఫోర్త్ చాప్టర్ ఆంధ్రప్రదేశ్ భూస్వరూపాలు వన్. అందులో ఫస్ట్ పాయింట్, ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి ప్రయాణం చేస్తే వాటి మధ్య ఎత్తులో అంతరాన్ని గమనిస్తారు. దీనినే భూ నైసర్గిక స్వరూపం అంటారు. భూస్వరూపాలు ముఖ్యంగా మూడు రకాలు. అవి పర్వతాలు, పీఠభూములు, మైదానాలు. పర్వతాలు అత్యధిక ఎత్తులను, వాలులను కలిగిన వాటిపైనే అతి తక్కువ సమ ఉపరితలాన్ని కలిగి ఉండటాన్ని గమనించవచ్చు. వైఎస్ఆర్ కడప, చిత్తూరు, కర్నూలు, విజయనగరం జిల్లాలలో అక్కడక్కడ కొండల వరుసలు చూడవచ్చును. ఇవి శేషాచల, పాపికొండలు, వెలిగొండలు, నల్లమల్ల కొండలు శ్రేణులు. ఈ కొండల శ్రేణుల లోయల మధ్యలో నుంచి పెన్నా, కృష్ణ, గోదావరి వంటి నదులు ప్రవహిస్తున్నాయి. పీఠభూములు అనేవి ఎత్తైన ప్రదేశాలు. ఇవి విశాలమైన ఉపరితలాన్ని కలిగి ఉంటాయి. వాటి నడుమ అక్కడక్కడ కొండలు ఉంటాయి. పీఠభూములు పర్వతాల వలె కాకుండా స్వల్ప అసమానత ఎత్తులను, పల్లాలను కలిగి ఉంటాయి. తెలంగాణ రాయలసీమలోని అధిక భాగం పీఠభూములతో కూడి ఉంది. ఈ ప్రాంతం దక్కన్ పీఠభూమిలో ఒక భాగం. హైదరాబాదు, సికింద్రాబాదు నగరాలు ఈ పీఠభూమిలోనే ఉన్నాయి. పర్వతాలు, పీఠభూముల వలె కాక సున్నితమైన వాలు కలిగిన సమతల విశాల ప్రాంతాలే మైదానాలు.
ఆంధ్రప్రదేశ్లో అనేక జిల్లాలు మైదాన ప్రాంతాలను కలిగి ఉన్నాయి. వీటినే తూర్పు తీర మైదానాలు అంటారు. ఇవి భారతదేశంలో తూర్పు దిక్కున బంగాళాఖాత తీరంలో ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ కూడా వివిధ నైసర్గిక స్వరూపాలను కలిగి ఉంది. ఆంధ్రప్రదేశ్లో పడమర దక్కన్ పీఠభూములు, మధ్య తూర్పు ప్రాంతంలో తూర్పు కనుమలు, తూర్పున తీర మైదానాలు ఉండి వాటి అంచులు బంగాళాఖాతంలోనికి జాలువారి ఉంటాయి. ఈ మైదానాలు సాధారణంగా సారవంతంగా ఉండి అధిక జన నివాసయోగ్యమైన ఉంటాయి. నెల్లూరు, మచిలీపట్నం, కాకినాడ, విశాఖపట్నం, శ్రీకాకుళం వంటి పట్టణాలు ఈ మైదాన ప్రాంతంలో ఉన్నాయి. నెక్స్ట్ పాయింట్, కృష్ణా, గోదావరి నదులు పశ్చిమ కనుమలలో పుట్టి దక్కన్ పీఠభూమి గుండా ప్రవహించి విశాలమైన లోయలను ఏర్పరుస్తూ మైదానాలలోనికి ప్రవేశించి బంగాళాఖాతంలో కలుస్తున్నాయి. మన రాష్ట్రం ఉత్తరాన ఉన్న శ్రీకాకుళం నుంచి దక్షిణాన ఉన్న పులికాట్ సరస్సు వరకు విస్తారమైన తీర మైదానంను కలిగి ఉంది. దీనిని కోస్తా తీర మైదానం అని పిలుస్తారు. అండ్ నెక్స్ట్, సముద్రంలో కలిసే ముందు నది అనేక చిన్న చిన్న పాయలుగా విడిపోతుంది. ఈ పాయల మధ్య భాగంలో ఇసుక, మెత్తటి మట్టి మేటలుగా ఏర్పడి డెల్టాలుగా ఏర్పడతాయి. సాధారణంగా ఇవి త్రిభుజాకారంగా ఏర్పడతాయి. నెక్స్ట్, పశ్చిమ కనుమలలోని మహాబలేశ్వరం వద్ద కృష్ణానది పుట్టింది. ఈ నది ఎన్నో చిన్న నదులను కలుపుకొని బంగాళాఖాతంలో కలుస్తున్నది. అండ్ నెక్స్ట్ ఫోర్త్ దాంట్లో సెకండ్ది కృష్ణా డెల్టాలోని ఒక గ్రామం పెనమకూరు టూ. దాంట్లో ఫస్ట్ పాయింట్, ఉయ్యూరు నుండి మూడు కిలోమీటర్లు ప్రయాణించిన తరువాత బందరు కాలువను దాటి పెనమకూరు గ్రామాన్ని చేరుకోవచ్చు. విజయవాడలోని కృష్ణానది మీద ఉన్న ప్రకాశం బ్యారేజ్ నుంచి బందరు కాలువ ప్రవహిస్తుంది. పెనమకూరు గ్రామానికి వాయువ్య ప్రాంతం నుంచి ఆగ్నేయ ప్రాంతానికి బందరు కాలువ ప్రవహిస్తుంది. పెనమకూరు గ్రామం బందరు కాలువకు కృష్ణానదికి కొన్ని కిలోమీటర్ల దూరంగా గ్రామానికి పశ్చిమాన ప్రవహించే మధ్యన ఉంది. పెనమకూరు గ్రామానికి పశ్చిమ దిక్కులో కృష్ణానది ప్రవహిస్తున్నది. కృష్ణానది ఉత్తర ఒడ్డున విజయవాడ నగరం ఉంది. పద్దెనిమిది వందల యాభై మూడవ సంవత్సరంలో బ్రిటిష్ వారు విజయవాడ దగ్గర కృష్ణానదిపై ప్రకాశం బ్యారేజ్ నిర్మించారు. ప్రకాశం బ్యారేజ్ నుంచి కాలువల ద్వారా మళ్లించిన నీటితో పన్నెండు లక్షల ఎకరాల భూమి సాగవుతుంది. పెనమకూరు నేలలు చాలా వరకు సారవంతమైన ఒండ్రు, నల్లరేగడి భూములు. నదులు నిక్షిప్తం చేసిన నేలలను వండలి నేలలు లేదా ఒండ్రు భూమి అంటారు. ఈ భూములు సారవంతంగా ఉండి ఎక్కువ నీటిని పట్టి ఉంచగలుగుతాయి. వీటిలో అధిక పోషక పదార్థాలు ఉంటాయి. పెనమకూరు గ్రామంలో పదిహేడు పదిహేను అడుగుల లోతు వరకు మనకు నల్లరేగడి మట్టి కనిపిస్తుంది. ఈ భూములు వర్షాకాలంలో ఎంతో జిగురుగా ఉండి చాలా కాలం వరకు తేమను పోగొట్టుకోకుండా ఉంటాయి. ఇవి ఆరిపోతున్నప్పుడు భూమి ఉపరితలం మీద పగుళ్ళు ఏర్పడతాయి. ఈ పగుళ్ళ వల్ల భూ ఉపరితలం పైనున్న మట్టి రాలి పగుళ్ళలో చేరుతుంది. దీన్నే సెల్ఫ్ ప్లవింగ్, స్వయంగా మట్టి మార్పిడి అంటాము. ఈ ప్రాంతంలోని భూములు ఎల్లప్పుడూ సారవంతంగా ఉండటానికి ఇది ఒక ముఖ్య కారణం. ఈ ప్రాంతంలో జూన్ నుంచి అక్టోబర్ వరకు నైరుతి ఋతుపవనాల వల్ల ఎక్కువ వర్షపాతం నమోదు అవుతుంది. నవంబర్ నుంచి మే వరకు స్వల్ప వర్షం కురుస్తుంది. అనుకూలంగా ఉండే ఉష్ణోగ్రతల వల్ల సంవత్సరం పొడవునా పంటలు పండించవచ్చు. పెనమకూరు గ్రామం కృష్ణానదికి దగ్గరగా ఉండటం వల్ల పదిహేను నుండి ఇరవై ఐదు అడుగుల లోతు వరకు తవ్వగానే నీరు వస్తుంది. పంతొమ్మిది వందల తొంభై ఏడు, రెండు వేల ఆరు, రెండు వేల తొమ్మిది సంవత్సరాలలో కృష్ణానదికి భయంకరమైన వరదలు వచ్చినా పెనమకూరు గ్రామానికి నష్టం కలగలేదు. కారణం లోతట్టు ప్రాంతంలో లేకపోవడం. కోస్తా తీర మైదానంలో ప్రత్యేకించి కృష్ణా జిల్లాలో వరిని విస్తారంగా పండిస్తారు. ముఖ్యంగా పల్లపు భూములలో వరిని నాటుతారు. ఋతుపవన ప్రారంభంలో సాల్వా పంటకు వరి నారు పోస్తారు. తరువాత అంటే జూన్, జూలై మాసాలలో దాన్ని పొలాలలో నాటుతారు. దీన్ని సాల్వా పంట అంటారు. నెక్స్ట్ ఇక్కడ వరి పంటలో బాగా దిగుబడిని ఇచ్చే M T U two seven one six, Swarna, B P T లాంటి రకాలు పండిస్తారు. డిసెంబర్ నెల నుంచి వేసే శీతాకాలం పంటను దాల్వా అంటారు. ఇది వరి లేదా పప్పు ధాన్యాలైనా కావచ్చు. గత కొంతకాలంగా ఇక్కడి రైతులు వరి పంటకు బదులుగా చెరకును పండిస్తున్నారు. ప్రస్తుతం ఇక్కడి గ్రామస్తులు మెట్ట భూములలో పసుపు, కంద, అరటి పంటలను పండిస్తున్నారు. పెనమకూరు గ్రామంలో ఇంతకు పూర్వం కందులు, పెసలు, చిరుధాన్యాలు లాంటి పంటలను మెట్ట భూములలో పండించేవారు. ఈ పంటలకు నీరు అంతగా అవసరం లేదు. పల్లపు భూములలో రెండో పంటకు బదులుగా కాలువల ద్వారా నీరు సమృద్ధిగా రానప్పుడు ఇక్కడి రైతులు వరి పంటకు బదులుగా కూరగాయలను సాగు చేస్తారు. వేసవి కాలంలో కొంతమంది వ్యవసాయదారులు వాళ్ళ భూములలో సారం పెంచడానికి జీలుగ, పిల్లి పెసర లాంటివి వేస్తారు. ఈ చిక్కుడు జాతికి చెందిన పంటల వల్ల భూమిలో నత్రజని శాతం పెరుగుతుంది. ఇవి వేసిన ముప్పై నుంచి నలభై రోజుల తరువాత ఈ మొక్కలను భూమిలో కలిపి దున్నుతారు. ఇది పంటలకు ఎరువుగా ఉపయోగపడుతుంది. నదీ సమీప భూములలో ఎక్కువ భాగం ఇసుకతో కూడిన మట్టి ఉండటం వలన అక్కడి భూములకు తేమను నిలుపుకునే సామర్థ్యం తక్కువగా ఉంటుంది. ఈ భూములలో పండ్ల మొక్కలు వేర్లు నేలలోకి లోతుగా వెళ్ళి అక్కడి నీటిని తీసుకొని బాగా పెరుగుతాయి. అందువల్ల నదీ సమీప భూముల పండ్ల తోటల పెంపకానికి అనువుగా ఉంటాయి. కోళ్ళ ఫారంలో కోళ్ళకు నీటిని నిప్పల్స్ ద్వారా, ఆహారాన్ని కన్వేయర్ బెల్ట్ ద్వారా అందిస్తారు. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకి మర్చిపోవద్దు. Thanks for watching.